జగ్గంపేట 2 టౌన్ లో గల ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఇది మంచి ప్రభుత్వం ప్రజా వేదికను జగ్గంపేట మండల గ్రామ అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ఈ 100 రోజుల పాలనలో ప్రజల చేత శభాష్ అనిపించుకున్నామని, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు పెంచామని, డిఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేశామని, గత ప్రభుత్వం మూసివేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించామని తెలిపారు.
కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం 100 రోజుల కార్యక్రమం, 100 రోజుల పండుగ జరుపుకోమని చెప్పడం జరిగింది. ఈ 100 రోజుల పండుగ ఎందుకు చేసుకుంటున్నాం అన్నది కూడా మనందరం ఒకసారి ఆలోచిస్తే, 100 రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నప్పుడు మన పరిస్థితి ఏంటి, ఆ రోజు మన పరిస్థితి ఎలా ఉండేది, ఎవరికైనా స్వేచ్ఛ ఉండేదా లేదా తీసుకురావడం జరిగింది. ఇలా గ్రామ సభలు పెట్టి మనం నిర్ణయం తీసుకున్న వెంటనే కూడా ఫండ్ రిలీజ్ చేశారు ఇద్దరు నాయకులు. అలాగా ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకు ఏం కావాలో అడిగి తెలుసుకుని చేసే నాయకులు, ఇద్దరు నాయకులు కలిసి చేయడం ఈ దేశంలోనే మన వాళ్ళు ఒక ఇద్దరు అన్నదమ్ముల్లా ఉండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.